Tenali Ramakrishna నక్క కోడిపుంజు కథ. ఒకరోజు రైతు రాజు కృష్ణదేవరాయల వద్దకు వచ్చి రైతు చాలా బాధగా ఇలా అంటున్నాడు. మహారాజా, ప్రతిరోజు రాత్రిపూట నక్కలు నా పొలంలోకి వచ్చి కోడిపుంజులను పట్టుకుపోతున్నాయి. ఎంత జాగ్రత్త పడ్డా ఆగడం లేదు. దయచేసి ఏదైనా ఉపాయం చెప్పండి అని రాజుని ప్రాధేయపడతాడు. అప్పుడు రాజు ఆలోచించి వెంటనే రామకృష్ణను పిలిపిస్తాడు. రామకృష్ణ, నువ్వు తెలివైన వాడివి, ఈ రైతు సమస్యకు పరిష్కారం చెప్పు అని అంటాడు రాజు. రామకృష్ణ కాసేపు ఆలోచించి నవ్వుతూ అంటాడు, మహారాజా, రైతు తన కోడి పంజరంపై ఒక బోర్డు పెట్టాలి. ఆ బోర్డు మీద నక్కలు రాకూడదు అని పెద్ద పెద్ద అక్షరాలతో రాయాలి. అప్పుడు నక్కలు ఇక రావు అని అంటాడు. రాజు వెంటనే ఆశ్చర్యంతో, ఏం మాట్లాడుతున్నావు రామకృష్ణ, నక్కలు ఎలా చదవగలుగుతాయి? అలా రాస్తే ఎలా ఆగిపోతాయి అని అడుగుతాడు. రామకృష్ణ తెలివిగా సమాధానమిస్తాడు. అదే విషయం నేను చెప్తున్నాను మహారాజా, నక్కలు చదవలేవు, అందుకే కేవలం రాసిన మాటలు పనికిరావు. అలాగే మన రాజ్యంలో కూడా కేవలం చట్టాలు రాస్తే సరిపోవు, ఆ చట్టాలను కఠినంగా అమలు చేసే వాళ్ళు కూడా ఉండాలి. లేకపోతే దొంగలు, మోసగాళ్లు నక్కల్లాగే రాజ్యాన్ని నాశనం చేస్తారు అని చెప్తాడు. రాజు రామకృష్ణ బుద్ధిని చూసి చాలా సంతోషపడతాడు. ఆయన మాటల్లో ఉన్న లోతైన అర్థాన్ని గ్రహించి రైతుకు సరైన భద్రత ఇవ్వమని ఆదేశిస్తాడు. రామకృష్ణకు మంచి బహుమతి కూడా ఇస్తాడు.